సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన ముగించుకుని రాగానే కాంగ్రెస్లో పదవుల భర్తీ జరుగుతుందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో మంత్రివర్గ విస్తరణ, పీసీసీ ఎంపిక, నామినేటెడ్ పదవుల భర్తీలకు సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు చెబుతున్నాయి. ఆరు మంత్రి పదవులు ఉన్నప్పటికీ నాలుగు మాత్రమే భర్తీ చేసే అవకాశం ఉందని పీసీసీ వర్గాలు పేర్కొంటున్నాయి. మంత్రి పదవులు ఆశిస్తున్న కొందరు ఎమ్మెల్యేలకు ఆర్టీసీ, పౌర సరఫరాలు వంటి నామినేటెడ్ పదవులు ఇచ్చి కేబినెట్ హోదా కల్పించి సంతృప్తిపరిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.
రాష్ట్ర కాంగ్రెస్లో పార్టీ పదవులతో పాటు మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీకి సమయం ఆసన్నమైంది. అసెంబ్లీ సమావేశాల ముందే ఈ ప్రక్రియ పూర్తి కావాల్సి ఉన్న సామాజిక సమతుల్యత విషయంలో ఏకాభిప్రాయం కుదరక తాత్కాలికంగా వాయిదా పడ్డట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే పెట్టుబడుల కోసం అమెరికా, దక్షిణ కొరియా పర్యటనకు సీఎం బృందం వెళ్లడంతో పదవులు ఆశిస్తున్న నాయకులు వేచి చూస్తున్నారు. విదేశీ పర్యటన ముగించుకుని సీఎం రేవంత్ రెడ్డి రేపు హైదరాబాద్ రానున్నారు. మరుసటి రోజు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొంటారు. పదమూడు రోజులుగా విదేశాల్లో పర్యటించిన సీఎం ఈ నెల పదహారున పాలనాపరమైన అంశాలపై దృష్టి సారిస్తారు. ఆ తర్వాత ఈ నెల పదిహేడున లేదంటే పద్దెనిమిదిన ఢిల్లీ వెళ్లే అవకాశం ఉందని తెలుస్తోంది. పీసీసీ అధ్యక్ష పదవి కోసం పలువురు సీనియర్ నాయకులు పోటీ పడుతున్నారు. ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఎంపీ బలరాం నాయక్, ఏఐసీసీ కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, మాజీ ఎంపీ మధు యాష్కి, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్లు పదవి ఆశిస్తున్న వారిలో ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు మంత్రివర్గంలో స్థానం కోసం ఏఐసీసీ కోటా కింద Munugode M L A Komatireddy Rajagopal Reddy, Bodhan M L A Sudarshan Reddy, Ibrahimpatnam M L A Malreddy Rangareddy, Mancherial M L A Prem Sagar Rao, Makthal M L A Srihari Mudiraj, Chennur M L A Vivek వెంకటస్వామితో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నారు. అయితే ఆరు మంత్రి పదవులు భర్తీ చేసే అవకాశమున్న నాలుగు మాత్రమే ఇప్పుడు భర్తీ చేసే యోచన కనిపిస్తోంది. ఒకటి మైనార్టీల కోసం పక్కన పెడుతున్న రాష్ట్ర నాయకత్వం మరొకటి కూడా పక్కన పెడుతున్నట్లు పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. సామాజిక సమతుల్యతను పాటించేందుకు పీసీసీ అధ్యక్ష పదవితో పాటు నాలుగు పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్ష పదవులు వెంటనే భర్తీ చేసే అవకాశం ఉంది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు Bhuvanagiri M P Chamala Kiran Kumar Reddy working president గా నియమితులయ్యే అవకాశం ఉంది. మధుయాష్కి, బలరాం నాయక్, సంపత్ కుమార్లలో ఒకరికి మాత్రం పీసీసీ అధ్యక్ష పదవి దక్కితే మిగిలిన వారిని వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులు ఇచ్చి సరిపెట్టాల్సి ఉంటుందని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అదేవిధంగా మంత్రి పదవులు దక్కే అవకాశం లేని ఎమ్మెల్యేలకు నామినేటెడ్ పదవులు ఇవ్వాలని రాష్ట్ర నాయకత్వం యోచిస్తోంది. ఆర్టీసీ, పౌర సరఫరాలు, మూసీ డెవలప్మెంట్ అథారిటీ తదితర వాటికి ఎమ్మెల్యేలను నియమించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఏఐసీసీ స్థాయిలో సుదీర్ఘ చర్చ జరిగిన తర్వాత ఒకేసారి పదవుల భర్తీ చేసే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పదవుల కోసం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు పెద్ద సంఖ్యలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు భావిస్తున్నాయి.